ప్రవేశించకూడదు. सही टिकट या प्लेटफॉर्म टिकट के बिना प्लेटफॉर्म पर न जाएं। Please enter the platform with proper ticket or platform ticket.
Kagaznagar super fast express.
विकसित भारत के संकल्प को मजबूती देती नारी शक्ति। 85% महिला लाभार्थी जन शिक्षण संस्थान के अंतर्गत कुशल भारत विकसित भारत, ये है मोदी सरकार की गारंटी। विकसित भारत के संकल्प को पूरा करने के
So finally we are in Ramagundam. ఇది సిర్పూర్ కాగజ్నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రామగుండం స్టేషన్లో ఆగుతుంది. మనం రామగుండం స్టేషన్ని క్రాస్ చేస్తున్నాం. Next station Mancherial. Sirpur Kagaznagar super fast ఎక్స్ప్రెస్లో అర్ధగంట late, half an hour. Actually 12:30కి మన బెల్లంపల్లిలో ఉండాలి, కానీ హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యి 1కి అట్లా బెల్లంపల్లికి వెళ్తుంది. ఇది మన మంచిర్యాల గోదావరి బ్రిడ్జ్, చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. చూడండి, వాటర్ కూడా చాలానే ఉన్నాయి. ఇది అతిపెద్ద బ్రిడ్జ్ మన దగ్గర. నెక్స్ట్ స్టేషన్ మనకు మంచిర్యాల వస్తుంది. మనం ఇప్పుడే మంచిర్యాలకు చేరుకున్నాం. Mancherial railway station.
For the kind attention of passengers, train number 12724 New Delhi, Hyderabad, Telangana Superfast Express. Coach position. First, engine side. Second, PWR. Third, general compartment. 4, X, 1, 6, A, 2, 6, A, 1, 7, B, 7, A, B, 6, 9, B, 5, 10, B, 4, 11, B3 12 B2 30.
అక్కడ మనకు coach position చెప్తున్నారు అనౌన్స్మెంట్లో. ఇదే మన మంచిర్యాల రైల్వే స్టేషన్. చూడండి, చాలామంది ఉన్నారు ఇక్కడ. మనం మంచిర్యాల తర్వాత నెక్స్ట్ మనకు బెల్లంపల్లి రైల్వే స్టేషన్ ఉంటుంది. అది అయిపోయినాక డైరెక్ట్ సిర్పూర్ కాగజ్నగర్ వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ సికింద్రాబాద్కి ఉంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది రైల్వే స్టేషన్లో. ఇదే మన మంచిర్యాల. ఇది రవీంద్రగాని రైల్వే స్టేషన్, చాలా చిన్న స్టేషన్ ఇది. ఇక్కడ మనకు ఒక 3 ట్రైన్లు ఆగుతాయి అంతే. నెక్స్ట్ మనము చేరుకోబోయే స్టేషన్ బెల్లంపల్లి. ఇంకొక 10 to 15 మినిట్స్లో మనం చేరుకుంటాం బెల్లంపల్లికి. మన destination station Bellampalli. Train move అవుతుంది. మనము ఆ పక్క ట్రాక్ నుంచి మిడిల్ ట్రాక్లోకి మనము ఎంట్రీ అయ్యాము. ఇది మందమరి రైల్వే స్టేషన్ రాబోయేది. ఇక్కడ మనకు ట్రైన్ స్టాపింగ్ లేదు, హాల్టింగ్ లేదు. Next station Bellampalli. చూడండి, అక్కడ కనిపించేది అదే మందమరి రైల్వే స్టేషన్. ఈ స్టేషన్ దాటాక మనకు వచ్చేది బెల్లంపల్లి రైల్వే స్టేషన్. అక్కడ మన ట్రైన్ ఆగుతుంది. ట్రైన్ ఇప్పుడే కొంచెం కొంచెంగా స్పీడ్ పెరుగుతుంది. ఇదే మందమరి రైల్వే స్టేషన్. ఇక్కడ ఓన్లీ భాగ్యనగర్ ఇంటర్సిటీ తప్పితే వేరే ట్రైన్లు ఏం ఆగవు.
So finally we reached our destination station Bellampalli. This is the Bellampalli.
May I have your attention, please? Train number 12757 Kagaznagar Superfast Express from Secunderabad to Sirpur Kagaznagar has arrived on platform number 1. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 12757 Kagaznagar Superfast Express Secunderabad से चलकर सिरपुर कागजनगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक 1 पर आ चुकी है।
మొత్తానికైతే మనం బెల్లంపల్లి చేరుకున్నాం. సిర్పూర్ కాగజ్ నగర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇదే మన బెల్లంపల్లి రైల్వే స్టేషన్. ఇప్పుడే ట్రైన్ ఆగింది, అందుకే చాలామంది కనబడుతున్నారు ఇక్కడ. మనం అటు సైడ్ వెళ్ళి అక్కడ మనం బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కి హాఫ్ అన్ అవర్లో ఐబీకి చేరుకుంటాం. So bye bye Bellampalli.